హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఠావరే మారుతి. Yuva Barath Nirman YouTube ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ సమాజంలో మానవులందరూ సుఖవంతంగా, సౌకర్యవంతంగా జీవించడానికి శాస్త్ర సాంకేతిక శాస్త్రవేత్తలు కనిపెట్టిన అనేక ఆవిష్కరణలు, రవాణా సౌకర్యాలు మరియు రైలు రవాణా మార్గాలు, రోడ్డు మార్గాలు, బైకులు, ఫోన్లు, మనిషి ఉదయం లేచి నుంచి రాత్రి పడుకునే వరకు కావాల్సిన అవసరమైన అన్ని వస్తువుల సృష్టికర్తలు అయినటువంటి శాస్త్రవేత్తలు ఇవన్నీ మనిషి సౌకర్యవంతమైన జీవనం కొనసాగడానికి ఆవిష్కరించబడ్డాయి, కనిపెట్టబడి మనకు అందించబడ్డాయి. కావున వారు అందించిన ఈ ఏసీలు, కూలర్లు, ఫోన్లు, కరెంటు, బైకులు, రవాణా సౌకర్యం నేను అనుభవిస్తూ సుఖ సంతోషాలతో జీవిస్తున్నాను. ఇందులో దేవునికి నా సుఖమయ జీవనంలో దేవునికి ఎలాంటి పాత్ర లేదు. అందుకే నేను దేవుడు లేడని స్పష్టమైన అవగాహనతో, క్లారిటీతో ఉన్నాను. కావున నేను మూఢనమ్మకాలను, మూఢాచారాలను నమ్మను, వాటిని పాటించను. కుల మతాల ఆచారాలను పాటించను, వాటిని ఆచరించను. ఎంతోమంది మహనీయులు, మేధా సంపత్తులు, మేధావుల త్యాగం వల్ల మహనీయులైనటువంటి మహాబోధిసత్వుడు గౌతమ బుద్ధుడు మరియు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు మరియు ఛత్రపతి షాహు మహారాజ్ గారు, మరియు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, రమాబాయి అంబేద్కర్ గారు, క్రాంతికార్ జ్యోతిబా ఫులే గారు మరియు మహాత్మా జ్యోతిబా ఫులే గారు మరియు సావిత్రిబాయి ఫులే గారు, ఇంకా పెరియార్ ఈవి రామస్వామి గారు, ఇలాంటి ఎంతోమంది మహనీయుల సామాజిక ఉద్యమాల ఫలితంగా మానవ హక్కులు సాధించబడ్డాయి. కాబట్టి వారి ఉద్యమాల ఫలితంగా, వారు సాధించి పెట్టిన హక్కుల ఫలితంగా మేము ఈ సమాజంలో గౌరవంగా, స్వేచ్ఛగా, సమానంగా, సమానత్వంతో కూడిన జీవనం కొనసాగిస్తున్నాము. మరియు నేను ఈ సమాజంలో సగౌరవంగా, స్వేచ్ఛగా, సమానత్వంతో విద్యలో, ఉద్యోగాలలో సమాన అవకాశాలు పొందుతున్నాను. మరియు ఈ సమాజంలో గౌరవంగా జీవించగలుగుతున్నాను అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష వల్లనే, వారు రాసిన రాజ్యాంగం వల్లనే నేను సుఖ సంతోషాలతో జీవిస్తున్నాను. కావున నా సుఖమయ జీవితంలో దేవుని పాత్ర కానీ, మతపరమైన సహకారం కానీ లేదు. కావున నేను ఎలాంటి మూఢనమ్మకాలు నమ్మను, ఎలాంటి కుల మతాచారాలు పాటించను, సాంప్రదాయాలు పాటించను, ఆచరించను. కావున నా ఆలోచనతో, నా అభిప్రాయంతో ఏకీభవించాలి, ఏకీభవించిన మరియు నా అభిప్రాయంతో మీరు ఏకీభవిస్తే నాస్తికులుగా మీరు కూడా హేతుబద్ధంగా విజ్ఞానంతో, శాస్త్ర సాంకేతిక దృక్పథంతో, చైతన్యంతో ఈ సమాజంలో జీవనం సాగడానికి మీరు కూడా హేతుబద్ధంగా ఆలోచిస్తూ నాస్తికులుగా జీవనం సాగించడానికి మీలో చైతన్యం కలగాలని ఆశిస్తూ, విజ్ఞానం వైపు నడుస్తూ కుల మతాల బానిసత్వం నుండి విముక్తి పొంది స్వేచ్ఛ జీవన మార్గంలో, స్వేచ్ఛాయుత జీవన మార్గంలో నడవడానికి, నాస్తికులుగా జీవనం కొనసాగడానికి మీరు కలిసి రావాలని, చైతన్యవంతంగా చైతన్యం కావాలని, ఈ సమాజంలో మీరు సుఖ సంతోషాలతో అజ్ఞానం నుండి విజ్ఞానం వైపు నడుస్తూ గౌరవంగా జీవించాలని కోరుతూ, మరియు నేను మీకు ప్రాధేయపడడం లేదు, బలవంత పెట్టడం లేదు, మరియు ప్రలోభ పెట్టడం లేదు. కావున మీ యొక్క స్వయం ఆలోచనతో మీరు ముందుకు సాగాలని, సరైన నిర్ణయం తీసుకోవాలని సూచిస్తూ, జై భీమ్, జై ఇన్సాన్.